పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. రాత్రికాలం అంతా అయినా ప్రశాంతంగా మేము, మా బిడ్డలు, మా కుటుంబాలు, మా సంఘాలు, మా సార్వత్రిక సంఘం, సకల పరిశుద్ధులు ప్రభా ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించావు ప్రభా, నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ప్రభా మరలా ప్రభా నీ సన్నిధిలోకి రావడానికి నువ్వు అనుగ్రహించిన ఆయుష్ బట్టి, కృపను బట్టి, సూర్యోదయాన్ని బట్టి ప్రభా తండ్రి నాయన, నీ కృపని, నీ ఆత్మని నాయన నువ్వు తోడు ఉంచిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు. యేసయ్యా, నీ నామంలో ఏది అడిగినా ఇస్తే ప్రభా. ఈ దినమంతా మేము నీ సన్నిధిలో ఉండాలి ప్రభా, పరిశుద్ధతతో ఉండాలి ప్రభా, నీకు లోబడి ఉండాలి ప్రభా, నీ మాట వినాలి ప్రభా, నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రభా దినమంతా ప్రభా తండ్రి నాయన ఎడతెగక ప్రార్థన చేస్తూ, విసుగక ప్రార్థన చేస్తూ, పట్టుదలతో ప్రార్థన చేస్తూ ప్రభా తండ్రి నాయన మేము, మా బిడ్డలు, మా కుటుంబాలు, మా సంఘాలు, మా సార్వత్రిక సంఘం, సకల పరిశుద్ధులు ఉండులాగిన సహాయం దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. Strange things are happening across the world ప్రభా. మేము క్షేమంగా ఉన్నామంటే it is only your grace ప్రభా. నీవు నాయన నాయన నీ నామంలో నీవు మాకు అనుగ్రహించిన ప్రార్థనే మా ధైర్యం ప్రభా. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదని యోబు గ్రంథంలో ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నట్టు ప్రభా ప్రార్థన చేయడానికి నాకైతే అర్హత లేదు ప్రభా, I'm not worthy, కానీ it is your grace ప్రభా. నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా, నీవు అంటున్నావు ప్రభా, మీరు సుఖంగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నా ప్రభా. మాకు ప్రభా తండ్రి రాత్రికాల సమయంలో మా అందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రశాంతమైన నిద్రను దయచేసావు ప్రభా, క్షేమాన్ని అనుగ్రహించావు, కాపుదలను అనుగ్రహించావు ప్రభా తండ్రి నాయ. ఆయా కంట్రీస్లో ప్రభా తండ్రి నాయన ఎసి ఎర్త్ క్వేక్స్ వచ్చిన వాళ్ళు ప్రభా తండ్రి నాయన they are being just passed away, కానీ ప్రభా it did not happen with us like that ప్రభా. అందుకు అవనందుకు ప్రభా నీ నామంలో నీకు వందనాలు చెల్లిస్తున్నాను, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నువ్వు కాచి కాపాడిన విధానాన్ని బట్టి ప్రభా తండ్రి నాయన చీకటిలో సంచరించిన తెగులకైనాను నీవు భయపడకుందువు అని ప్రభా తండ్రి నాయన నీ వాక్కు బట్టి ప్రభా తండ్రి మమ్మల్ని మా అందరినీ కాచి కాపాడిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నాయన నాయన మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము ప్రభా తండ్రి నాయన. ఎస్యా టెంపరేచర్స్ ప్రభా తండ్రి చాలా ప్రభా సోరింగ్గా ఉన్నాయి ప్రభా తండ్రి, ఎండ వేడి చాలా తీవ్రతగా ఉన్నది ప్రభా. ఎస్యా ప్రభా తండ్రి నాయన వర్క్స్ జాబ్స్కి వెళ్తున్నోళ్ళు ప్రభా తండ్రి, కాలేజెస్, యూనివర్సిటీస్, బిజినెస్కి ప్రభా ప్రయాణంలో ఉన్న వాళ్ళు, వెళ్తున్న వాళ్ళు అందరినీ జ్ఞాపకం చేసుకోమని ఎంత ఇంపార్టెంట్ అయితే కానీ ప్రభా వారు బయటికి రాకుండా ఉండడానికి సహాయం దయచేసి కృపని అనుగ్రహించమని వేడుకున్నాం ప్రభా. మా యంగ్స్టర్స్ ప్రభా ఎస్యా కాలేజెస్, యూనివర్సిటీస్, వర్క్ ప్లేస్కి వెళ్తుండగా ప్రభా వాళ్ళకి జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాం ప్రభా తండ్రి నాయన. ఏసయ్యా వాళ్ళు నీకు లోబడి ప్రభా తండ్రి నీ ఎడల భయభక్తులు కనబరిచి ప్రభా వాక్యానుసారంగా జీవించి ప్రభా తండ్రి నాయన నీ చేత కాపాడబడడానికి సహాయము దయచేయమని వేడుకున్నాం ప్రభా. వాళ్ళు చదివినది ప్రభా అర్థం కాకపోతే ప్రభా నాయన నీ నామంలో ప్రభా తండ్రి అడగడానికి ప్రభా, అడిగింది పొందు విస్ పొందుకోవడానికి ప్రభా విశ్వాసంతో ప్రభా కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నా ప్రభా. చాలామంది ప్రభా ఎంసెట్, నీట్, జేఈ మెయిన్స్కి ప్రభా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుండగా ఏసయ్యా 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 నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఇంత ఇంటెన్సిటీ ఆఫ్ హీట్తో ప్రభా వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి ప్రభా తండ్రి నాయన. మంచి సమ్మర్ డ్రింక్స్ ప్రభా తండ్రి నాయన, హెల్దీ సమ్మర్ డ్రింక్స్ తీసుకొని ప్రభా తండ్రి నాయన వాళ్ళు చక్కగా ప్రిపేర్ అవ్వలాగున సహాయము దయచేయమని వేడుకడ. పట్టుదలతో మా పిల్లలు చదువుకోవడానికి ప్రభా, what is your will in their lives ప్రభా, let it be accomplished according to your grace and your mercy అని నాయన నీ నామంలో నీ సన్నిధిలో వేడుకుంటున్నాం, బ్రతిమలాడుతున్నాం. సర్వోన్నతుడ సర్వశక్తి గల ప్రభా నీకు స్తోత్ర. ఏసయ్యా ప్రభా ప్లస్ టూ పిల్లలు కోచింగ్ సెంటర్స్లో ఫ్యాకల్టీ ప్రభా తండ్రి నాయన నీట్కి వాళ్ళని థరోగా ప్రిపేర్ చేస్తుండగా ప్రభా give them the grace that they may be so attentive and concentrate on the exam అని ప్రభా నీ నామంలో నీ సన్నిధిలో వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాం తండ్రి నాయన నీకు స్తోత్రాలు. ఏసయ్యా బిజినెస్ చేసుకుంటున్నావు అని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చిన్న చిన్న వ్యాపారాలు ప్రభా తండ్రి నాయన, పెద్ద బిజినెసెస్ ప్రభా తండ్రి దానిలో ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రభా మనీ రాక ప్రభా లైఫ్ అండ్ డెత్ ప్రభా అప్పులు బట్టి ప్రభా తండ్రి వాళ్ళు ఉండి ఉంటుండగా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. సర్వోన్నతుడ సర్వశక్తి గల ప్రభా నాయన నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరైతే ప్రభా తండ్రి నాయన కాంట్రాక్ట్స్ తీసుకొని ప్రభా తండ్రి మోసగించబడి ప్రభా తండ్రి హ్యూజ్ అమౌంట్ చెల్లించి ప్రభా తండ్రి నాయన మనీ రాకుండా ఉన్నదో ప్రభా తండ్రి నాయన ఆ బిజినెస్ డీల్స్ ప్రభా తండ్రి నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రభా ఇరువురిని క్షమించి ప్రభా తండ్రి రక్షణ అనుగ్రహించి ప్రభా తండ్రి నాయన సమాధానం దయచేయమని వేడుకుంటున్నాం నాయన నీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా నాయన నీకు స్తోత్రాలు. ఏసయ్యా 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 నాయన నీకు ప్రభా నీవు నాకు ఏది జ్ఞాపకం చేస్తావో, ఏది ప్రార్థన చేయమని చెప్తావో ప్రభా తండ్రి నాయన నేను అదే ప్రేయర్ చేయడానికి ప్రభా తండ్రి నాయన అదే చేస్తున్నాను ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మంచివాడా స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి. చిన్న చిన్న వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏసయ్యా ప్రభా తండ్రి నాయన వాళ్ళు ప్రభా బయటికి పనికి వెళ్తేనే కానీ ప్రభా వాళ్ళకి ప్రభా ఫుడ్ ఉండదు ప్రభా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రెక్కాడితే కానీ డొక్కాడని ప్రభా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నా. ఏసయ్యా చిన్న పనుల మీద వెళ్తుండగా ప్రభా తండ్రి నాయన I could see many people ప్రభా తండ్రి రైతు బజార్ ప్రభా తండ్రి they come and they sell the vegetables ప్రభా are different kinds of ప్రభా తండ్రి నాయన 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 థింగ్స్ ప్రభా తండ్రి ఓన్లీ ఫర్ the livelihood ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. The intensity of the heat is too much ప్రభా తండ్రి నాయన they are poor ప్రభా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. మాలాంటి వారిని ప్రభా తండ్రి మా మొరని ప్రభా ఆలకించే దేవుడు నీవే ప్రభా, చూచే దేవుడు నీవే ప్రభా, కాపాడే దేవుడు నీవే ప్రభా, పలకరించే దేవుడు నీవే ప్రభా.
ధైర్యపరిచే దేవుడు నీవే ప్రభా, బలపరిచే దేవుడు నీవే. లార్డ్ I thank you ప్రభా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు. యేసయ్యా, నీవు ఉన్నావు కాబట్టి ఈ భూమి మీద మాకు బ్రతకాలనే ఆశ ప్రభా తండ్రి నాయన. నువ్వు ఎప్పుడూ మమ్మల్ని విసుక్కోలేదు, కోపగించలేదు ప్రభా, తూలనాడలేదు, అవమానపరచలేదు, కించపరచలేదు ప్రభా. నీకు స్తోత్రాలు. ఎంత మంచి దేవుడు ప్రభా. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు ప్రభా. ఈ జీవితంలో ఈ లోకంలో ఎవరు పలకరించినా పలకరించకపోయినా, కపటంతో పలకరించినా నా కానీ నాయన నీ ప్రేమ మా ఎడల ప్రభా తండ్రి చాలా ప్రభా తండ్రి నాయన నమ్మకమైనది, నిర్మలమైనది ప్రభా, శాశ్వతమైనది ప్రభా. నీకు స్తోత్రాలు. Lord I thank you Jesus. Taste and see that the Lord is good అని ప్రభా, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోమని అన్నావు ప్రభా. నీకు స్తోత్రాలు. Lord I thank you Father. నాయన నీకు వందనాలు, వందనాలు, వందనాలు నాయన. నీ నామంలో కృతజ్ఞతాస్తు యేసయ్య. ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి సర్వ సృష్టిని సమస్త మానవ కోటిని ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభా తండ్రి నాయన. Once Prabha I checked the YouTube Prabha తండ్రి, I could see many things ప్రభా తండ్రి నాయన, whether they are right or wrong, true or false, I don't know. కానీ ప్రభా తండ్రి ఏవి ఖ్యాతి గలవో, ఏవి మాన్యమైనవో ప్రభా తండ్రి నాయన, ఏవి రమ్యమైనవో వాటి మీదే మీ మనసును ఉంచుకొనండి ప్రభా. వ్యర్థమైన దాని మీద నీ మనసు ఉంచొద్దని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన నాయన ఎప్పటికీ మారని నీ వాక్యము మీద వాక్యాన్ని మేము ధ్యానిస్తూ ప్రభా నీ సంఘము భూమి మీద సార్వత్రిక సంఘము సకల పరిశుద్ధులు ప్రభా వాక్యానుసారమైన జీవితాలతో ఎంతో పరిశుద్ధతతో ప్రభా నీకు అంగీకార యోగ్యమైన జీవితాన్ని ప్రభా జీవిస్తూ నీ రాకడ కొరకు నీ రాజ్యం కొరకు మేము సిద్ధపడుతూ ప్రభా అనేక నశించిపోయే ఆత్మలని ప్రభా తండ్రి.